అనకాపల్లి జిల్లా కసింకోట మండలం నర్సింగబిల్లి గ్రామం ప్రముఖ పారిశ్రామికవేత్త గంధం సునీత ఫాదర్స్ డే సందర్భంగా గంధం నందగోపాల్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తండ్రి ఆశయాలను పూర్తి చేస్తానని పేర్కొన్నారు. ఎప్పుడు రైతు బాగుంటే దేశం బాగుంటుందని ఆయన పేర్కొనేవారని ఆమె కొనియాడారు.
మీకు గిట్టుబాటు ధర దొరుకుతుందా లేదా, లేకపోతే దాన్ని ఢిల్లీ పంపించాలా, హైదరాబాద్ పంపించాలా, ఏ విధంగా వాళ్ళకి కొనుగోలు ఒక ప్రైస్ రావాలి అన్నది ఆయనకి ఎప్పుడూ ఆ తాపత్రయం ఉండేది. ఎంత ఆయన రైల్వేస్లోని బిజినెస్ చేసినా ఒక రైతుతనం అన్నది ఎప్పుడూ ఆయన వదులుకోలేదు. అదే ఇవాళ ఫాదర్స్ డే సందర్భంగా నేను ఇతర దేశాల్లో ఉంటూ బిజినెస్, ఫ్యాషన్లో బిజినెస్ చేస్తూ గత ఇరవై సంవత్సరాల నుంచి మాకు మార్కెట్ కనెక్ట్ ఉన్నది. అలాంటిది ఇక్కడ ఉన్న రైతులకి ఏ విధంగా మేము గిట్టుబాటు ధర తీసుకురాగలము అన్నది ఒక సంస్థ మేము స్థాపించాం, గంధం అగ్రో. ఆ దాని నుంచి గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ఇతర దేశాలకు పంపిస్తున్నాం. ఇక్కడ ఉన్న కొనుగోలు ధర మాకు దొరుకుతుంది. అట్ the same time మేము ఒక స్పెషల్ స్నాక్స్ ఒలింపిక్స్, ఏది ఇతర దేశం అంటే ప్యారిస్కి ఒలింపిక్స్కి మేము టార్గెట్ చేస్తున్నాం. త్వరలోనే మీ అందరి ముందున సమక్షంలో నాన్నగారి పేరు పైన రైతుల నుంచి మేము ఎస్జిహెచ్ గ్రూప్ క్రియేట్ చేసి దాని నుంచి మేము ఏ విధంగా స్నాక్స్ క్రియేట్ చేసి మొత్తం ఎక్స్పోర్ట్ చే చేస్తున్నాము. త్వరలోనే మీ అందరి సమక్షంలో వస్తాం. Once again happy fa Father's Day to you all.